Rahmatullahi wa barkatahu. Pahalgamలో జరిగినటువంటి ఉగ్రవాదు దాడి దేశం ప్రజలందరినీ దిగ్భ్రాంతికి గురి చేసింది. నిజంగా ఇది ఒక నీచమైన చర్య. పిరికిబందులే ఇలాంటి మోసపూరితమైన దాడులకు పాల్పడతారు. యావత్తు ముస్లిం సమాజం నేడు ఈ ఉగ్రవాదుల చర్యలను అసహించుకుంటుంది, ఈ దాడులను ఖండిస్తుంది. ఎందుకంటే ఈ ఉగ్రవాదులు అన్యాయంగా అతి క్రూరంగా మనుషుల ప్రాణాలు తీస్తున్నారు. ఇలాంటి దుర్మార్గులను వెంటనే పట్టుకొని కఠినంగా శిక్షించాలని మేము కోరుతున్నాం. ఇస్లాం ధర్మం చాలా ఉన్నతమైన ధర్మం. ఈనాడు ఆ ధర్మం పేరు అడ్డు పెట్టుకొని ఈ దౌర్భాగ్యులు ఇలాంటి దుశ్చేష్టలను ఒడిగడుతున్నారు. వాస్తవానికి ఇస్లాం ఇలాంటి హేమమైన చేష్టలను ఏమాత్రం ఒప్పుకోదు. అల్లాహ్ ఖురాన్లో అకారణంగా ఎవరినైనా చంపినట్లయితే అతడు సమస్త మానవులను చంపిన వాడవుతాడు. అలాగే ఎవరైనా ఒకరి ప్రాణాన్ని రక్షిస్తే అతడు సమస్త మానవుల ప్రాణాలను రక్షించిన వాడవుతాడు. దైవ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు, మీలో అందరికంటే ఉత్తమమైన ముస్లిం ఎవరంటే ఎవరి చేతుల ద్వారా నోటి ద్వారా ఇతరులు సురక్షితంగా ఉంటారో వారే అందరికంటే ఉత్తమములు. తన పొరుగు ఉన్నవాడు పస్తులు ఉన్నాడని తెలిసి కూడా తాను కడుపు నిండా భుజిస్తే అతను ముస్లిం కాజాలడు అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు, ఒక స్త్రీ పిల్లిని కట్టేసి ఆహారం పెట్టకుండా బంధించింది. ఆ కారణంగా పిల్లి చనిపోయింది. ఆ స్త్రీ నరకానికి పోయిందని చెప్పారు. ఒక వ్యభిచారి దాహంగా ఉన్న కుక్కను బావిలో దిగి నీళ్లు తెచ్చి త్రాపించినందువలన ఆ వ్యభిచారిని క్షమించి స్వర్గానికి పంపాడు. ఇంకా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు, తడి కలయం గల ఏ ప్రాణికి సాయం చేసినా అందులో మీకు పుణ్యం ఉంటుంది. ఇలాంటి అద్భుత అద్భుతమైన వంటి బోధనలు చేసే ఇస్లాం ధర్మం మనుషులను అన్యాయంగా చంపమని చెప్తుందా? చెప్పదు. చిన్న చిన్న మూగ జీవులను హింసిస్తేనే అల్లా సుతారము ఒప్పుకోవడం లేదు. అలాంటిది అన్యాయంగా మనుషుల ప్రాణాలను పొట్టిన పొట్టన పెట్టుకున్న ఈ నీచులను అల్లాహ్ కఠినంగా శిక్షిస్తాడు. వారికే వారికే గనుక ఇస్లాం ధర్మం గురించి అవగాహన ఉంటే ఇలాంటి పనులు ఎన్నటికీ చెయ్యరు. ఇలాంటి దుర్మార్గపు చర్యలు పాల్ పాల్పడుతున్నటువంటి వారు ముస్లింలు పేరు పెట్టుకున్న కిరాతకులు. ప్రపంచంలో ఏ ముస్లిం కూడా వారిని సమర్థించరు. ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు దుర్మార్గులను బడిన వారు ప్రతి మతంలోనూ ఉంటారు. కానీ ఒక మతాన్నే టార్గెట్ చేసి నిందించడం సబబు కాదు. ఎందుకంటే ఆ ఉగ్రవాద దుర్మార్గులు చేస్తున్న పనులకు ఇస్లాంకు ఎలాంటి సంబంధం లేదు. అలాంటప్పుడు మనం ఆ ఘాతుకానికి పాల్పడిన వారిని నిందించాలే తప్ప ఇస్లాం ధర్మాన్ని కాదు. జరిగిన ఘటనకు మేము చాలా చింతిస్తున్నాము. ఇలాంటి మున్ముందు జరగకుండా ప్రభుత్వం గట్టిగా ప్రణాళిక చేపట్టాలని కోరుతున్నాము. అతి త్వరలోనే ఈ దుర్మార్గులను పట్టుకొని కఠినంగా శిక్షించి మృత్యుల కుటుంబాలకు తగిన న్యాయం చేయాలని ఆశిస్తున్నాము. జజాకల్లాహు ఖైరన్ కసీరా. masjid-E-Ibadur-Rahman committee.